శ్రీమాత్రే నమః. ఎల్లమ్మ తల్లి బోనం అండి. ఎల్లమ్మ తల్లికి పెద్దక్క సత్యాన బోనం చేసుకొని వెళ్ళొద్ది. పెద్దక్క ఓడి బియ్యం పోసుకుంటుంది. ఐదుగురు ముత్తైదువులతోటి అక్క బియ్యం పోసుకొని ఇక్కడి నుంచి బయలుదేరి ఎల్లమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి బోనం సమర్పించుకొని వచ్చుద్దండి. ఆ వీడియో ఇది చూపిస్తాను చూడండి మీరందరూ. ఐదుగురు ముత్తైదులతోటి అక్క ఒడిబియ్యం పోయించుకుంటుంది. ఒడిబియ్యం పోసుకొని ఇంకా బయలుదేరుద్ది అన్నమాట. ఇక్కడి నుంచి అందరూ పోస్తున్నారు, వాళ్ళ తోటి కోడళ్ళందరూ. అందరూ పోసినాక ఐదు మంది అయ్యాక అక్కడి నుంచి బయలుదేరుతుంది అన్నమాట. అందరూ బియ్యాలు పోస్తున్నారు. అక్క బొడ్రాయి పండుగకి ఎల్లమ్మ తల్లికి సత్యాన బోనం తీస్తుంది. ఇంకా బియ్యం పోసుకొని ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తుంది చూడండి అక్క. ఇంకా ఇంకా అక్కకి బోనం ఎత్తుతున్నారు. అక్క పిల్లలు బావ బోనం ఎత్తేది. అక్క వాళ్ళ బావ అక్క బావ ఇద్దరు కలిసి బోనం ఎత్తుతున్నారు. ఇది అమ్మవారి సత్యాన బోనం అండి. ఎల్లమ్మ తల్లికి సత్యాన బోనము. ఇంకా ఎత్తుకొని ఇక్కడ నుంచి ఇంకా సాగబెట్టించుకొని ఇంక వెళ్ళిపోద్ది అన్నమాట అక్క. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది చూడండి. సాగబోస్తున్నారు, సాగబెట్టించుకొని ఇంక వెళ్ళిపోద్ది. ఎల్లమ్మ తల్లికి అతి ప్రీతికరమైనది కళ్ళు సాక, బెల్లం సాక అన్నమాట. అందుకు గాను సాక పెడుతున్నారు. ఇంకా వర్షం వచ్చినట్టు అయిందండి, అక్కడంతా చీకటిగా ఉంది అందుకే. ఇంకా ఇది ఇంటి ముందు అన్నమాట, అక్క వాళ్ళ ఇంటి ముందు ఇంకా బాగా ఆడుతున్నారు శివసత్తులందరూ. అక్క వాళ్ళ తోటి కోడళ్ళకు నలుగురు కలిసి బోనం చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారు. సత్యాన బోనం తీసుకొని తోటి కోడళ్ళు ఆమె అందరు కలిసి అక్క కలిసి ఇంకా వెళ్తున్నారండి. ఇవి వాళ్ళొక్క ఇంటి బోనాలేనండి ఇవి, వాళ్ళ ఇంటి బోనాలే అన్నమాట ఇవి. ఊరు మొత్తం కాదు ఇది, ఓన్లీ వాళ్ళ ఇంటి బోనాలే ఇవి. ఇంక ఇక్కడ నుంచి బొడ్రాయి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళొద్దు అనమాట అక్క. ఇది దేశ్ముఖి గ్రామ పంచాయతీ అండి. దేశ్ముఖి గ్రామ పంచాయతీ నుంచి కొంచెం దగ్గరనే ఉంటుంది బొడ్రాయి. బొడ్రాయి అంటే ఏంటో కాదండి, శివుడు ప్రతిరూపమే అక్కడ నిరూపిస్తారు, దాన్నే బొడ్రాయి అని అంటారండి. ఇంకా శివుడికి కొబ్బరికాయ పసుపు కుంకుమ వేసి అక్కడి నుంచి అక్క బయలుదేరుతుంది చూడండి. అంతా వర్షం వచ్చినట్టు అయిందండి, అందుకు కొంచెం చీకటి చీకటిగా కనిపిస్తుంది. ఇంకా ఒక ప్రదక్షిణ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్తుంది చూడండి. ఒక ప్రదక్షిణ చేస్తుంది అక్క. ప్రదక్షిణ చేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోద్ది అన్నమాట అక్కడి నుంచి. ఇంకా మిగతా మిగతా శివసత్తులు కూడా ఒక ప్రదక్షిణ చేస్తున్నారండి. ప్రదక్షిణ చేసుకొని అక్కడి నుంచి ఆడుకుంటూ పాడుకుంటూ అమ్మవారు వెళ్ళిపోతారు చూడండి మీరు.
కొబ్బరికాయ కొట్టిందండి అక్క. అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. పెద్ద అక్క కొబ్బరికాయ కొట్టింది. పసుపు కుంకుమ అడుగుతుంది, అక్క వాళ్ళ అమ్మాయి ఇస్తుంది. ఇంక ఇక్కడ నుంచి ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా అమ్మవారు వెళ్తుంటే అందరు సాకలు పెడుతున్నారండి అక్కడ. ఇంకా అమ్మవారు వెళ్తుంటే ఒకరొకరొకరొకరు సాకలు పెడుతున్నారు. ఎందుకంటే ఎల్లమ్మ తల్లికి సాకలు అంటే చాలా ఇష్టంగా, అందుకుగాను అదో చూడండి సాకలు పెడుతున్నారు. ఎల్లమ్మ తల్లికి సాకలు పెట్టుకుంటూ ఇంకా అమ్మవారు వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి గుడికి. గుడికి వెళ్ళి అమ్మవారి బోనం సమర్పించుకొని ఇంకా వస్తారన్నమాట. అందుకుగాను వెళ్తున్నారు. రేణుకా ఎల్లమ్మ తల్లికి ప్రీతికరమైనది బెల్లం శాఖ అన్నమాట.
నేను చెప్పుతా కానీ నేను ఈడ చెప్పాను కదనే.
మరి ఎలా చెప్తావు?
ఆడనంట.
ఆడాడ చెప్తావు?
గుడికాడ. నువ్వు ఒకడనుకుంటే ఒకటి చేస్తాడు కదా. నేను
ఆ.
నువ్వు అనుకున్న కళ్యాణం చేసినావు కదా. నేను
ఆ. ఏంది సాటకు తావుడు అని లేదు లేదు ఉండొకటి సాటకు ఏది అని లేదు.
నీకు అవుతుంది కానీ పోవే.
ఆ.
నీ ఇలా వెలుపును నువ్వు వలుచుకోవే కదా.
ఆ కొల్లారు ఉన్నవా లేవా? లేకపోయినవా?
ఇంకా అక్కడి నుంచి ఆడుకుంటూ పాడుకుంటూ అమ్మవారి గుడి దగ్గరకు వచ్చామండి. ఇది దేశ్ముఖ్లోని మల్లన్న ఎల్లమ్మ తల్లి ఆలయం అండి. ఇది చాలా బాగుంటుంది. ఎల్లమ్మ తల్లి అండి. ఎల్లమ్మ తల్లి దగ్గర మా అమ్మ దండం పెట్టుకుంటుంది. మా అమ్మ దండం పెట్టుకుంటుంది. అమ్మవార్లు ప్రదక్షిణ చేస్తున్నారు. ప్రదక్షిణ చేసి బోనం సమర్పించుకుంటున్నారు. ఇవి పొద్దున వేసిన పటాలండి. ఎల్లమ్మ తల్లి మల్లన్న పటాలు. ఇది మల్లన్న గుడి. ఇది మల్లన్న విగ్రహాలండి. ఇక్కడ అమ్మవార్లు చూడ ముచ్చటగా ఉంటారు. ఎల్లమ్మ మల్లన్న.